ఉగాది పర్వదినం సందర్భంగా తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని అగ్రహారంపేట సాయిబాబా మందిరంలో మంగళవారం ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా పూలాభిషేకం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సుమారు వెయ్యి కేజీలు గల ముప్పై ఏడు రకాల పుష్పాలతో సాయిబాబాకు ఫలాభిషేకం చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ భక్తులు సహాయ సహకారాలతో గత ఏడేళ్లుగా అగ్రహారపేట సాయిబాబా మందిరంలో సాయిబాబాకు పూలాభిషేకం కార్యక్రమాన్ని ఈ కార్యక్రమానికి సహకరించిన ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్తుల సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం దిగ్విజయంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సాయి దేవా సాయి దేవా సాయి దేవా పరమపదంలా దొరికెనులే ఓ ప్రభుని చరణ సేవా, ప్రభుని చరణ సేవా. సాయి దేవా సాయి దేవా సాయి దేవా పరమపదంలా దొరికెనులే ఓ ప్రభుని చరణ సేవా, ప్రభుని. ఇహ పరములనే ఏకం చేసే, ఇహ పరములనే ఏకం చేసే మహిత సాధనం నీ మౌనం. కలుష భావనలు చొరపడనీయని, కలుష భావనలు చొరపడనీయని కవచం నీ ధ్యానం. అది భవ జలధికే నావా, అది భవ జలధికే నావా.
ఓం శ్రీ సాయిరాం. భక్తులకు ఉగాది శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా బాబావారికి ఉత్సవ ఉగాది ఉత్సవము ఘనంగా చేస్తున్నాము. గత ఏడు సంవత్సరాల నుంచి పుష్పాభిషేకం చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా బాబావారికి వెయ్యి కేజీల పూలు మరియు ముప్పై ఆరు రకముల పూలతో బాబావారికి అత్యంత వైభవంగా చేశాము. దీనికి.